హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు నానబెట్టకుండా, పిండి రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వడలను ప్రిపేర్ చేసుకుందామండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వడలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు తీసుకొని మెజర్మెంట్ కోసం 3 కప్పుల వరకు మరమరాలు తీసుకుంటున్నానండి. వీటిని అయితే కనుక కొన్ని ప్రాంతాల్లో మరమరాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో బొరుగులు అని అంటారండి. వీటిని తీసుకొని 3 కప్పుల వరకు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడైతే కనుక ఈ మరమరాలు మునిగే అంతవరకు కూడా నీళ్ళను పోసుకోవాలండి. ఇలా నీళ్ళను పోసి మనం పైనుంచి చేత్తో ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇవి మరమరాలు పైకి నీళ్లు పోయంగానే పైకి తేలి వస్తాయండి. కాబట్టి చేత్తో ఈ విధంగా కొంచెం లోపలికి ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రెస్ చేసి ఒక 5 నిమిషాలు అయితే అలా పక్కన పెట్టేసేయాలి. ఈ 5 నిమిషాల లోపు మరమరాలు అయితే చక్కగా నానిపోతాయండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూడండి, మరమరాలు చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని నీళ్ళేమి లేకుండా గట్టిగా పిండేసి ఒక బౌల్లో అయితే వేసుకుందాము. ఇదే విధంగా మరమరాలన్నిటినీ కూడా ఇదే విధంగా ఎక్స్ట్రాగా నీళ్ళు ఏమి లేకుండా గట్టిగా పిండేసి ఇలా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. 5 నిమిషాలు నానితే సరిపోతాయండి. మరీ ఎక్కువసేపు నానబెట్టారంటే బాగా సాఫ్ట్గా అయితే అయిపోతాయి. ఒక 5 నిమిషాలకి మనకి తొందరగా నానిపోతాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా ఇలా వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా గ్రైండ్ చేసినా కూడా కాస్త రవ్వలానే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే తీసుకుందాము. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇదే మిక్సీ జార్లో మనం వాటర్ అన్నీ పిండేసి మరమరాలను పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మరమరాలను అయితే కనుక ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మరమరాలు అలాగే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కొంచెం పులిసిన పెరుగు వేసుకోండి. అదే కప్పుతో ఒక అరకప్పు వరకు నీళ్ళని పోసుకోండి. నీళ్ళు ఎక్కువేం పట్టవండి, చూసి పోసుకోండి. అరకప్పు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఒక అరకప్పు నీళ్ళని కూడా పోసుకొని మూత పెట్టి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఎక్స్ట్రా ఏం పట్టవండి. వాటర్ ఎక్కువ పోస్తే మనకి వడలు అనేవి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ విధంగా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని కూడా ముందుగా బొంబాయి రవ్వని మిక్సీ పట్టి బౌల్లో వేసుకున్నాం కదండి, అదే బౌల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి బొంబాయి రవ్వ అనేది కొంచెం ఉండలుగా ఉంటుందండి. ఉండలేం లేకుండా ఇలా గట్టిగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మనకి ఈ రవ్వ కూడా కొంచెం సేపు నానాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. మనకి 10 నిమిషాల్లో ఈ రవ్వ కూడా చక్కగా నానుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత రవ్వ అనేది మనకి చక్కగా నానిపోయి ఉంటుందండి. చూడండి, రవ్వ నాని మనకి ఇక్కడ ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుందండి.
ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు ఇందులో అయితే కనుక ఒక 2 ఇంచుల అల్లాన్ని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అల్లం ముక్కలు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసా కదండి, మీరు కావాలంటే మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. తర్వాత ఇందులో సన్నగా తురిమిన కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఇంతవరకు సాల్ట్ అనేది వేయలేదు కదండి, చూసుకొని ఈ పిండికి సరిపోను సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయటం వల్ల ఫ్లఫీగా చాలా బాగుంటాయండి. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేసినా కూడా ఆయిల్ పీలుస్తాయి. ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనకి పిండి బ్యాటర్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా వడలు తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉండలాగా రావాలండి పట్టుకుంటే. ఒకవేళ మీకు పలచగా ఉంది అనుకుంటే కనుక కొంచెం బొంబాయి రవ్వను మిక్సీ పట్టి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు చేతిని తడుపుకొని ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఏదైనా ఒక కవర్ మీద వేసి వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా వడలను తయారు చేసుకొని నేనైతే ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టేశానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ఇలా చేసుకునే వడలను అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్నిటినీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల కొంచెం పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పెద్ద గరిటెతో తీసేసేయండి. ఇలాగే పిండి అంతటినీ కూడా ఇదే విధంగా అయితే వడల్లా తయారు చేసుకోవాలండి. చూడండి, మరమరాలు ఉంటే చాలు అప్పటికప్పుడు ఈజీగా ఇలా వడలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లా అయినా సరే లేదా నైట్ డిన్నర్లోకైనా కూడా మార్నింగ్ టిఫిన్ అయినా సరే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. క్రిస్పీగా టేస్టీగా మరమరాలతో వడలైతే రెడీ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.